హాయ్ అండి, welcome to MaturiLifestyle. ఈరోజు హెల్తీగా టేస్టీగా గోధుమ పిండితో స్వీట్ బాదుషా చేసుకుందామా? అయితే హాఫ్ కప్ షుగర్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని కొద్దిగా వాటర్ వేసుకుని 2 యాలక్కాయలు వేసుకుని బాగా మరగబెట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఆల్రెడీ చపాతీ పిండి కలుపుకోవడం అనేది అందరికీ తెలుసు కాబట్టి దాన్ని చిన్న చిన్న ముద్ద తీసుకుని చేతులతో బాగా రబ్ చేసుకుని మధ్యలో హోల్ చేసుకోవాలండి. అంటే బాదుషా టైప్లో లాగా చిన్నది కన్నం పెట్టుకోండి. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ ఏంటంటే ఇలా బాదుషాలు అన్నీ రెడీ చేసుకున్నాక స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాక మనం తయారు చేసుకున్న బాదుషాలను ఒక్కొక్కటి అందులో వేసేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. వేయించుకున్నాక ఈ షుగర్ సిరప్ ఉంది కదా, దాంట్లో 1 by 1 వదిలేయండి. సో కాసేపు ఆగాక ఒక 10 నిమిషాలు పోయాక టర్న్ తిప్పుకోండి. సో 10 నిమిషాలు ఆగాక మనకి స్వీట్ రెడీ అయిపోతుంది. ఇంచుమించు ఒక హాఫ్ అన్ అవర్ అనేది మీరు షుగర్లో ఉంచండి, సరిపోతుంది. ఇప్పుడు ఏంటంటే ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని బాదుషాలు అన్నింటిని అందులో వేసుకుని బాదం పప్పుతో గార్నిష్ చేసుకుని లైట్గా షుగర్ సిరప్ వేసుకుని టేస్ట్ తింటే అబ్బా super yummy sweet ready. Bye.